వైష్ణవి అయితే వాళ్ళ ఇంట్లో అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంతలో అక్కడ గురూజీ అయితే బర్త్డే పార్టీ కోసం అని చెప్పి అక్కడ డెకరేట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి అలా ప్యాంటు షర్ట్తో రావడం చూసి, ఏంటి వైష్ణవి ఇది, చక్కగా పుత్తడి బొమ్మల లంగావోణి కట్టుకున్నావు కదా, ఇప్పుడేంటి ఇలా జీన్ ప్యాంట్లో వచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే, ఏంటి గురూజీ ఎప్పుడు నన్ను ఇలానే కదా చూసేది, ఇప్పుడు కొత్తగా అడుగుతున్నావేంటి అని చెప్పి అంటుంది. అబ్బో నువ్వేనా మాట్లాడేది, ఈ మధ్య పద్ధతులు మారాలి అవి మారాలి అని చెప్పి లంగావోణీలు చీరలు కట్టుకుంటున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇదే సేవేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే అలా చాలా కోపంగా చూస్తుంది. నువ్వు నాకు ఆ లంగావోణిలోనే నచ్చావని చెప్పాను కదా, నీ నీకు చీరలు లంగావోణీలే చాలా బాగున్నాయి, నువ్వు ఇప్పుడు అవే కట్టుకొని తిరగచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే, ఏంటి గురూజీ మీరు మాట్లాడేది, మీకు నచ్చుతుందని చెప్పి మీకోసమని చెప్పి నేను రోజు లంగావోణీలు చీరలు చుట్టుకొని తిరగాల, అమ్మో అవి నా వల్ల కాదు, నేనైతే వాటిని అస్సలు కట్టుకోలేనని చెప్పి అంటుంది. మీకోసం నేను అవి కట్టుకోవాలా కట్టుకోవాలా అంటూ కళ్యాణ్ మీదకి వెళ్తూ ఉంటుంది. దాంతో కళ్యాణ్ ఏ ఆగు ఆగు వైష్ణవి అన్నా సరే వైష్ణవి అయితే అలా కోపంతో వెళ్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కళ్యాణ్ స్లిప్ అయ్యి కింద జారిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ జారిపోతూ ఉంటే అక్కడ ఉన్న వైష్ణవి కళ్యాణ్ని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో ఇద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టుకుని అలా చూస్తూ ఉంటారు. ఇక వైష్ణవి కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉంటారు.